ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, నీ చరిత్ర ఏమిటో నాకు బాగా తెలుసని, ఆ విషయం కూడా నీకు తెలుసన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దని ఈ సందర్భంగా వైసీపీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ వైవి రామిరెడ్డి హెచ్చరించారు. ఈ మేరకు ఆయన నెల్లూరు నగరంలోని వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో జిల్లా ప్రజల సంక్షేమార్థం 45 లక్షల రూపాయలు పైగా జిల్లా ఉన్నతాధికారులకు అందజేసి సేవా కార్యక్రమాలు చేయాలని తన దాతృత్వాన్ని చాటుకున్న గొప్ప సైనికుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎక్కడా? ఒక్క రూపాయి ఖర్చు పెట్టి 100 రూపాయలు ఆర్భాటం చేసే నువ్వెక్కడా శ్రీధర్రెడ్డి అని ఆయన నిలదీశారు. ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడే ముందు సంస్కారవంతంగా మాట్లాడాలని అన్నారు. 2014 ముందు నీ దగ్గర ఉన్న నీ స్నేహితులు, నీకు అన్ని విధాల సంపూర్ణ సహకారాలు అందించిన మిత్రులు ఇప్పుడు ఏమయ్యారు? వారు ఇప్పుడెక్కడున్నారు? వారంతా నీకు ఎందుకు దూరమయ్యారో ఆ విషయాలన్నీ బయటపెట్టమంటావా అని రామిరెడ్డి హెచ్చరించారు. ఈ సమావేశంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు స్వర్ణ వెంకయ్య, జీవి ప్రసాద్, పాలకుర్తి రవికుమార్, సైద్ హయత్ బాబా, టీవీఎస్ కమల్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత నువ్వు గతంలో ఈ నెల్లూరు రూరల్లో 5 సంవత్సరాలు ప్రతిపక్షం, 4 సంవత్సరాలు అధికార పక్షం. నువ్వు 4 సంవత్సరాల్లో నువ్వు ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని అరాచకాలు, విలేకరుల మీద దౌర్జన్యాలు, వ్యాపారస్తుల మీద దౌర్జన్యాలు ఇన్ని చేస్తే నీకు ఆదాల ప్రభాకర్ గారికి దాన్ని నిజం, నీకు ఆదాల ప్రభాకర్ గారికి పోటీ ఏంది? ఎక్కడ పోటీ? దేంట్లో నువ్వు దాలం. ఆయన అధికారం, డబ్బు మతం ఎప్పుడు చూపించడు ఆయన. నీకన్నా సొంతంగా కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు సంపాదించుకున్నా నీకన్నా ఎన్నో రెట్లు పెద్ద అయినప్పటికీ ఏ రోజు కూడా ఆయన ఎవరిని జోలికి పోడు, ఎవరిని ఒక మాట అనేవాడు కాదు. అటువంటి ఆదాల ప్రభాకర్ గురించి నువ్వు అవాకులు చవాకులు పేల్తా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, గమ్ముంటున్నామని చెప్పేసి నువ్వు మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు న్యాయం ఇది? ఎంతవరకు ధర్మం? ఆదాల ప్రభాకర్ అనేవాడు ఈరోజు జిల్లాలో ఎవరినైనా అడగండి, కాన్స్టిట్యూన్సీ ఇక్కడ కాదు, రూరల్లో కాదు, ఈ ఓసీ కాన్స్టిట్యూన్సీలో ఎక్కడైనా ఈరోజు ఆయన పిలుస్తున్నారు పోటీకి సిద్ధమని. 19 రోజుల ముందు 2019లో ఎంపీగా పోటీ చేసి 20 రోజుల ముందు నెల్లూరులో ఆయన పార్టీ టికెట్ తీసుకుని వస్తే నీకన్నా 5,000 మెజార్టీ ఆయనకి ఎక్కువ వచ్చింది. అప్పుడు నువ్వు ఎవరు గొప్ప, ఎవరు గొప్ప అండి మీ దాంట్లో? మీరు అరాచక శక్తులు. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆదాల ప్రభాకర్ రెడ్డికి నీకు పోటీయా?
చూడటం దీనికి
అరాచకం ఎక్కువైపోతుంది. ఉదాహరణ, అరాచకం ఎక్కువైపోతుంది అనడానికి మనకి నెల్లూరు ఎమ్మెల్యే గురించి తెలుసు. నెల్లూరు జిల్లా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి. జమీన్ రైతు ఎడిటర్ మీద, ఒక జర్నలిస్ట్ మీద, జమీన్ రైతు, నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న పేపర్ నాకు తెలుసు. మన వెంకటచలం మండలంలో ఒక మహిళా అధికారిని సరళ గారి మీద అటాక్ చేశారు, బెదిరించారు. అంటే నువ్వు ఒక ఎమ్మెల్యే అయ్యుండి మీరు అలా బెదిరించుకుని వెళ్ళిపోతే ఇప్పుడు నేను కూడా మనకు
నేను ఎవరు చూస్తున్నా?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే.
ప్రభాకర్, చంద్రబాబు.
ఒక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అహంభావం తీరిక తయారయ్యాడు. అందరి మీద దాడులు, సరళ పైన దాడి, ఎంపీడీఓ మొత్తం అక్కడంతా కూడా కరెంటు కట్ చేయడం, నీళ్లు కట్ చేయడం, చెత్తలు ఎత్తుకుపోయేయడం, దారి కట్ చేయడం, అదే మరి పాములు చీమలు చీర చేసుకొచ్చి గింటేస్తామని బెదిరించడం, ఇంకో పక్క జమీన్ రైతు ఇంటికి మనుషులు పంపించి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయడం, ఆయన పైన కేసులు పెట్టడం, తిరిగి అందరి పైన కేసులు పెట్టడం, ఈయన సిఐ దగ్గర బెదిరిస్తే ఆ సిఐ ఏమీ చేయలేకపోతే సడన్ ఎస్పీ ఆయన లీవులో వెళ్ళిపోమనడం, ఉన్న పడంగా నువ్వు లీవులో వెళ్ళిపో, నువ్వేం చేయాల్సిన పని లేదు పక్కన పంపించడం. అంటే డిమారలైజ్ చేశారు, పోలీస్ ఫోర్స్ అంతా డిమారలైజ్ చేసి ఇలాంటి ఉన్మాదుల్ని సమాజం పైన రెచ్చగొట్టారు. మీరు ఉన్మాదుల్ని మీరు కంట్రోల్ చేయలేకపోతే ఆ ఉన్మాదుల్ని కంట్రోల్ చేసే శక్తి మాకుంది, గుర్తుపెట్టుకోమని పోలీసు వ్యవస్థని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా.
ఈ దౌర్భాగ్యుడు ఏం మాట్లాడినా ఒక ముస్లిం మైనార్టీని బలి చేశాడు ఈయన. మళ్ళీ ఈయన గురించి మళ్ళీ మనం చర్చించుకోవటం. ఆయన ఏం మాట్లాడాడు, ఏం రికార్డ్ చేసింది కాదు, లేదంటే ఇంకొకరు ఫేక్ ఇది కాదు, ఆయన సొంతంగా మాట్లాడిందే. పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, ఈయన మాట్లాడాడు, వాళ్ళ వర్ల రామయ్య మాట్లాడాడు, నక్కా ఆనందబాబు మాట్లాడున్నాడు, మొత్తం అందరూ ఖండించున్నారు ఈ చర్యల్ని. ఈయన వచ్చి ఈరోజు నీతులు మాట్లాడటం, నీతుల గురించి వర్ణించటం, ఈయన పెద్ద మనిషి నేను చెప్పుకోవటం ఎంతవరకు న్యాయం అండి? ఈయన ఒకటి కాదు, రెండు కాదు, ఈ జిల్లాలో భయభ్రాంతులకు గురి చేశాడు వ్యాపారస్తుల్ని. ఆఖరికి సొంత స్థలాలు అమ్ముకుంటున్న వెంకటరామయ్య అనే ఒక వ్యక్తి కాంట్రాక్టరు ఒక 100 కోట్ల రూపాయలు అప్పు అయిపోయి తెలంగాణలో ఆంధ్రాలో బిల్లు రాకపోతే పీవీఆర్ ఎదురుగా ఒక స్థలం అమ్మకాన్ని పెట్టి 50 కోట్లకు అమ్మకాన్ని పెడితే అమ్మేదానికి వాడేవుడు, కొనేదానికి నువ్వెవరు అని ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ అయ్యే వారం ముందు జరిగిందా లేదా? బెల్లంకొండ ఇంటి పేరు, అతను బియంకుడు, ఈ వెంకటరామయ్య అనేవాడు. అతను వచ్చి ఒంగోలు టౌన్లో ఎవరైనా చెప్తారు. వాళ్ళు స్థలం అమ్ముకునే దానికి ఏంటంటే దాంట్లో రోడ్డు వస్తుంది, డాట్ భూములు ఉన్నాయి, దానికి మేము అనుకుంటే ఏమన్నా జరుగుద్ది అని చెప్పి 4 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తే లేదని చెప్పేసి 2 కోట్ల రూపాయలు నువ్వు డబ్బులు తీసుకున్నావు. ఇవన్నీ జగమెరిగిన సత్యాలు. ఇంతటువంటి ఇన్ని అరాచకాలు చేసి నువ్వు ఈరోజు నువ్వు అసలు ఎమ్మెల్యేగా పోటీ చేసే అనర్హుడే నువ్వు. నువ్వు ఈరోజు జమీన్ రైతు డోలేదని కొట్టావు, ఇంటికి పోయి కొట్టావు, వాడు రహీంని ఆఫీసులో పిలిచి బెత్తం ఎత్తుకొని చొక్కా ఇప్పు కొట్టావు. ఆదాల బాబా దగ్గర పిఏగా పనిచేస్తున్నటువంటి ఒక సీనియర్ జర్నలిస్టు అతని ఫయాజ్ని, నా కొడక నిన్ను చంపేస్తా, రే రికార్డ్ చేసుకున్నా కొడక, రికార్డ్ చేసుకున్నా లంజవాడక అని చెప్పి మాట్లాడితే ఈ వీడియోలన్నీ ఉన్నాయి, ఏమి లేకుండా ఏం లేవు. ఈరోజు ప్రతి దానికి ఒక నీ మీద ఎవిడెన్స్ ఉంది. నువ్వు ఈ విధంగా మాట్లాడతా, నువ్వు ఈ విధంగా చేస్తా, ఆయన అంత ప్రజలకు అందుబాటులో ఉండంటావు, మేము కోవిడ్లో మేము తిరిగాడంటావు, ఇంకొక ఆయన ఊర్లో పరారు అయిపోయాడు అంటావు, మేము గొప్ప అంటావు, ఇంకోరు అంటావు. ఎంతవరకు న్యాయమా నువ్వు? ఓ శ్రీధర్ రెడ్డి, 2014 2019లో నీ స్నేహితులు ఎట్టపోయారా? ఎట్టపోయారు నీ స్నేహితులు? నేను కూడా పనిచేశా, 14, 19 రెండు పనిచేశా. నీకు ఏమైపోయింది? ఎందుకు లేని ఎవరు లేదు, ఎందుకు లేరు నీతో? నీ సొంత స్నేహితులు నువ్వు నా అనుకునేవాళ్ళు 10 మంది కూడా సంపాదించుకోలేకపోయి వాళ్ళు కూడా బాగుంటున్నారు రాజకీయాలకు వచ్చి. డబ్బే ప్రధానం, డబ్బే సర్వస్వం నీకు, మనుషులు కాదు. ఎవరు పని చేస్తే వాళ్ళ మీద దాడులు చేయటం, ఎవరు మంచి చేస్తే నీకు వాళ్ళకి పదవులు రాకుండా చేయటం ఎంతవరకు న్యాయం? మీరు అరాచక శక్తులుగా ఈ జిల్లాలో ఎప్పుడు లేని సంస్కృతి మీరు తెచ్చారు. గతంలో ఎవరు తేలా ఈ సంస్కృతి. చాలామంది ఎమ్మెల్యేలుగా పనిచేశారు, చాలామంది చేశారు. కానీ ఈ విధమైన సంస్కృతి నువ్వు తప్పక నాకు తెలిసి, ఇంక నాకు తెలిసి నేను 42 సంవత్సరాలు రాజకీయాలు, 83 నుంచి రాజకీయాలు ఉన్నా. ఇటువంటి ఆ రాజకీయాలు, ఇటు అరాచక శక్తులు నేను చూడలే. నువ్వు వచ్చి అంత పెద్ద ఆయన మీద, అంత మంచి వ్యక్తి మీద, అంత దానకర్ణుడి మీద, అటువంటి సేవ చేసే ఆయన మీద నువ్వు పోటీ చేసి నువ్వు కళ్ళకంటున్నావు గెలుస్తానని, నువ్వు గెలిచే పనే లేదు. నీకు ఆదాల బాబా అడిగి తేడా అంతే. జనాలు అడగండి, మేము ఎక్కడికి పోయినా మేము చూస్తున్నాం కదా రెస్పాన్స్ ఎలా ఉందో.
4వ తేదీ దాకా వెయిట్ చేయాలంతే మనం. ఉండి మర్చిపోయా, 4వ తేదీ ఒక ఆయన చెప్తున్నా అంట, ఒక్కోడు అంత చూస్తాం, రెడ్ బుక్ మా దగ్గర ఉంది. ఎవరిని కొట్టారా మీరు? మీరు ఎవరిని కొట్టి ఎంతమంది హాస్పిటల్ చేరున్నారు ఇప్పటికీ? మాకు తెలియదా మీ సంస్కృతి ఏంది, మా వాతావరణం ఏందని? మేము దానికి సంసిద్ధం. నువ్వు ఒకటి చేస్తే మేము నాలుగు చేయగల శక్తి ఉన్నవాళ్ళం. అయినప్పటికీ మేము ఎప్పుడు కూడా అటువంటి సంస్కృతిని మేము ఎంకరేజ్ చేయము. కానీ మీరు అన్నదాన సమాధానం చెప్తున్నా, 4వ తేదీ పైన అల్లా ఆయన ఉండడు, ఇల్లా ఆయన ఉండడు, అల్లా ఆయన కొట్టేస్తాం, ఇల్లా ఆయన కొట్టేస్తాం, ఇల్లా ఆయన కొట్టేస్తాం అంటే గాజు దులుకొని ఎవరు లేరు. అర్థమైందా? ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి చెప్తున్నా నేను, 4వ తేదీ కాదు, 4వ తేదీ రిజల్ట్ మాకు తెలుసు ఏమొస్తుందో, మీరు తెలుసుకోండి. మిమ్మల్ని జనాలు తరిమి కొడుతున్నారు, మీరు ఇంకోటి తరిమి కొట్టే పరిస్థితిలో మీరు లేరు. మీరేం చేస్తున్నారు ఈరోజు? మీరేం చేస్తున్నారు ఈరోజు? మీ తమ్ముడు ఒక పక్క అరాచక శక్తి, నువ్వు ఒక పెద్ద అరాచక శక్తి. ఈరోజు కొన్ని కొన్ని విషయాలు మాట్లాడకూడదు, అయినప్పటికీ మాట్లాడించిన పరిస్థితి ఈ మధ్యకాలంలో 4-5 సార్లుగా ఆయన ఎక్కడ మైకి ఎత్తుకుంటాడా ఆదాల బాబా గురించి మాట్లాడు. ఆయన ఉన్నాడు, నెలకోసారి వస్తాడు, అందుబాటులో ఉండు. నేను 24x7 24x7 అంటే యా 24x7 mini bypass, పెద్ద బైపాస్లోనా? యా 24x7 నువ్వు ఎక్కడ? నువ్వు 24x7 మా తెలీదా? సీతారెడ్డి, నీ చరిత్ర నాకు తెలుసు, నా చరిత్ర నీకు తెలుసు. ఒకరి గురించి ఒకరు చెప్పుకోబడలే. టైం బాగుండి నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, ఉందా? రాత రాయలేక మేము ఎమ్మెల్యే కాలేకపోయి ఉండొచ్చు, నీకన్నా పెద్ద నాయకుడిని మేము. అయినప్పటికీ నువ్వు ఎమ్మెల్యేగా ప్రజలు గౌరవించి మేము గౌరవించాలి, గౌరవించాం. కానీ నువ్వు గౌరవం నిలుపుకోకుండా ఇష్టం వచ్చినట్టు దందాలు చేస్తా, ఇంకొకటి చేస్తా, ఇంకొకటి చేస్తా. 9 నెలలుగా నువ్వు 9 నెలల్లో 150 కోట్ల రూపాయలు ఈ జిల్లాలో మన ఓన్లీ రూరల్ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ చేశాడు. 4 సంవత్సరాలు నువ్వు చేయలేకపోయావే, ఏమైంది ఇది? దౌర్జన్యాలు, అరాచకాలు, డబ్బు, రియల్ ఎస్టేటు, వాడు ఈడు, ఇంకోటి. ఆఖరికి ఏ పరిస్థితికి వచ్చిందంటే నెల్లూరు జిల్లా చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. గతంలో వ్యాపారస్తులు, మాకు మేము వ్యాపారస్తులు, మేము రాజకీయాలు జోలికి పోం, మాకు తెలియదు రాజకీయాలు అనేవాడు. ఈరోజు చిల్లర అమ్ముకునేవాడు, చిల్లర అమ్ముకునేవాడు కూడా మన దగ్గర రావాల్సిన పరిస్థితి ఇచ్చాం మనం. కారణం ఏంటంటే దానికి ఎదురుగా ఒక పళ్ళ అంగడి పెట్టడం, ఒక ఆపిల్ అంగడి పెట్టడం, అంగట్లో లోపలికి ఎవరు పోకుండా చేయడం, తేడిపోతాడు రాకుండా వాడు. నీతో ఈ రోజున నీతో తిరుగుతున్న తెలుగుదేశం కార్యకర్తలు 307లు నీకు దౌర్జన్యాలు అరాచకాలు చేసి నువ్వు కేసులు పెట్టుండవు. ఈరోజు నీతో తిరుగుతున్నారు అనుకుంటున్నా వాళ్ళు, వాళ్ళ మనసులో ఎంత బాధ ఉందో.
పార్టీ కోసం, పార్టీ గౌరవం కోసం పనిచేస్తున్నారని వాళ్ళు మీరు అనుకుంటున్నారు. వాళ్ళ మనసుల్లో బాధని ఒకరిని ఒకరిని కదిలించినా మాకు తెలుసు ఆ బాధ ఏందో. రోజు పాత తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు కూడా నీకు సాయం చేయరు. ఎందుకంటే నీ దగ్గర అందరూ దెబ్బలు తినున్నారు, అందరూ తీనార్సనాలు పెట్టిస్తున్నారు. వాళ్ళు ఊళ్ళో కూడా లేరు వాళ్ళు. ఆ రోజు ఇదే పిత్తులు శ్రీనాథ్ పెట్టిస్తున్నారు. రాజానాయుడు, పెంచల నాయుడు, మన మాతం కృష్ణ వీళ్ళ మీద వీళ్ళు అసలు లేరు, ఊళ్ళో లేరు వీళ్ళు. ఏమిటి నీ అరాచకమైంది? నువ్వు ఏదేదో మాట్లాడుతూ ఉండవు, ఎవరు గాజు దొరుకుకోలేరు. నువ్వైతే సంస్కారంగా పద్ధతిగా మాట్లాడేది నేర్చుకో. ఫైనల్గా ఒక మాట చెప్తున్నా నీకు, 2004 రేపు 24 దాకా నువ్వు వెయిట్ చేయాలి, 4వ తేదీ వెయిట్ చేయాలి రిజల్ట్. మేమైతే ఒక రిజల్ట్ మాకు కొంత అవగాహన ఉంది, రిజల్ట్లో మేము బయటపడుతున్నామని మాకు రిపోర్ట్స్ వస్తున్నాయి, సర్వేలు వస్తున్నాయి. ఈరోజు ఐప్యాక్ సర్వే కూడా ఆదాల బాబాయ్ గారు చాలా బాగుందని చెప్పి అందరూ చెప్తున్నారు. జిల్లాలో మేము ఎక్కడికి పోయినా ఏ కాన్స్టిట్యూన్సీ పోయినా ఆయన పోతుంటే ఆయన చేయి ఊపితే చేయి ఊపుతున్నారు. నువ్వు చేయి ఊపితే ఊపమను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర పెట్టిన తర్వాత అనూహ్య స్పందన, ఈరోజు మళ్ళీ అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వస్తున్నాం మళ్ళీ మేము. ఈరోజు ఎక్కడ ఒక ఊరా ఒక దగ్గర సిద్ధం సభ స్టార్ట్ అయిన తర్వాత, బస్సు యాత్ర స్టార్ట్ అయిన తర్వాత వైకాపా అనేది భారీ ఎత్తున లేచింది. 150, 160, 170 వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈరోజు విజయనంగా మోగించిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్. పిచ్చకాళ్ళు కనొద్దు. 4వ తేదీ పైన విరోధ దాడులు చేస్తాం, వాడిని కొడతాం వీడిని కొడతాం అంటే తోలు తీస్తామని చెప్పి మీకు హెచ్చరిస్తున్నాం. సార్ 25,000 పైన రావచ్చు సార్.
సార్, నాకు 24 గంటలు అందుబాటులో ఉంటాను, ఏదో బైపాస్ అన్నారు. 24 గంటలు అందుబాటులో ఉంటాను అని శ్రీధర్ గారు చెప్తుంటే ఏదో బైపాస్లో ఉన్నా అంటున్నారు. ఏంది?
ఆయన బైపాస్ ఎక్కువ సేవ చేస్తుంటారు. నేను చాలాసార్లు కనపడ్డాడు ఆయన.
నా మీద చాలా పోస్టింగ్లు పెట్టావు నువ్వు.
నేనా?
నీ తోలు తీస్తా, నీ దిక్కు చోటు చెప్పు. ఎవరున్నావు నువ్వు?
నేను ఆదాల ప్రభాకర్ గారు దగ్గర.
నీ ఇంటికి ఎప్పుడు పోతావు నువ్వు? నీ ఇంటికి ఎప్పుడు పోతావు నువ్వు? రే చెప్పరా గాను నా కొడక, పెద్ద విలేకరి తోపు నా కొడక, రికార్డ్ చేసుకోరు నా కొడక మొత్తం అంతా. నా మీద పోస్టింగ్ పెడతావు నా కొడక నువ్వు. రహీం గారితో కలిసి తోలు తీస్తా నా కొడక.
నేను పోస్టింగ్ పెడతాను.
నేను ఏమనుకున్నావు? ఊరిగా పాత కాపాడుతాను రే కొత్త మీద గాండు పెద్ద విలేకరివి నా తోపు నువ్వు.
ఏం పోస్టింగ్?
జమీలు రహీం గారు నా కొడక,
విలేకరులు వింటున్నారండి?
నా కొడక
నేనేం అసలు నాకు ఏడుంది?
చెత్త నా కొడక, నిన్ను ఎవడు కాపాడు గుర్తుపెట్టుకో, నడి రోడ్డు నరికిస్తా గుర్తుపెట్టుకో, రికార్డ్ చేస్తా మొత్తం ఇచ్చుకో సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా.
ఏమండి సంస్కారం భాష ఇది మీకు అందరూ నచ్చిందా?
చెత్త నా కొడక, నువ్వు రహీం గారు కలిసి పెద్ద గాండు నా కొడకలారా మీరు, చెత్త నా కొడక, పెట్ట ఫోను చంపేస్తా నా కొడక, రికార్డ్ చేసుకోవడం మొత్తం అంతా కూడా రికార్డ్ చేస్తారా గాండు, నిన్ను ఎవడు కాపాడుతాను చూస్తాను నా కొడక, నిన్ను చెప్పుకోరా నీ ప్రభాకర్ రెడ్డికి, రికార్డ్ చేసుకోరా.
చెప్పు నీ ప్రభాకర్ రెడ్డికి.
ఆమె క్వశ్చన్ పెడతా నా కొడక, నీకు ఎంత ధైర్యం నాకు నెల్లూరు టౌన్ రూరల్లో ఉంటున్నా కొడక నువ్వు, చెత్త నా కొడక,
నెల్లూరు టౌన్ అంటే
ఏం పోస్టింగ్ పెట్టాను
రే
రూరల్లో బతకాలంటే ఈ పర్మిషన్ కావాలి.
నేను? ఏం పోస్టింగ్?
చంపేస్తాను నా కొడక నిన్ను,
సరే సరే కానీ ఓకే ఓకే.
ఉత్తమురా గాండు, చెప్పేది ఏంటో చేసుకో.
ఏమండి ఇనసొంపుగా ఉందా మీకు అందరికీ?
పోలీస్ స్టేషన్ శ్రీధర్ రెడ్డి పోయాడు, ఎస్ are no నువ్వు క్వశ్చన్ పెడతావు నా కొడక, నువ్వు వస్తాను రా పోలీస్ స్టేషన్ రా, నీ ఇంటికి వస్తాను నా కొడక, ఎన్ని గంటల చెప్పు నా కొడక,
నేను పెట్టాను పోస్టింగ్.
రే ఎన్ని గంటలు రమ్మంటావు చెప్పు నీ ఇంటికి నా కొడక, వస్తా. పిలుచుకొని ప్రభాకర్ రెడ్డిని, పిలుచుకొని ప్రభాకర్ రెడ్డిని, నేను వస్తా నా కొడక నీ ఇంటికి. నీకు దమ్ముంటే టైం చెప్పా కాదు. నువ్వు రహీం గారు పెద్ద జాతి జర్నలిస్టు, భూపలంచారు కొడకలారా, జాతి జర్నలిస్ట్ మీద నా కొడక ఎట్లా ఉండి ఎగస్తాను దిగతా నువ్వా, చెత్త నా కొడక.
జమీన్ రైతు రహీం
ఇంకేమైనా కావాలా నీకా? నరికేస్తాను నా కొడక, నడి రోడ్డు గుర్తు పెట్టుకో.
నరికేస్తా, నరికేస్తా, పొడి చేస్తా, చంపేస్తా. వినోద్ గారి బాగుందా మీకు
శ్రీధర్ రెడ్డి గారు రాష్ట్రాలకు పాల్పడ్డారు రూరల్ అని చెప్తున్నారు. ఏ పార్టీలో ఉండి పాల్పడ్డారు? వైసీపీలో ఉండే కదా.
సార్?
మీరు చెప్పిన అన్ని వైసీపీలో ఉండే కదా చేసింది ఆయన.
200%. కానీ
అప్పుడు మీ కొలీగ్ ఆయన
ఆయన కూడా ఒక ఎమ్మెల్యే ఆయన చూడకుండా, అధికార పార్టీ ఎమ్మెల్యే చూడకుండా ఆయన కూడా జైలుకు పంపించాడు. జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ మీ పార్టీ అని లేకుండా ఆయన కూడా జైలుకు పంపించాడు. అది మర్చిపోతున్నారు మీరు. ప్రశ్న అడిగే ముందు ఇది కూడా కనుక్కోండి సార్. రిమాండ్ పోయాడా లేదా, పంపించాడా లేదా, ఎవరు పెట్టింది పార్టీ కేసు? జగన్మోహన్ గారు పెట్టారు. అంటే నీ అరాచకాలు ఎక్కువైపోయి ఆయన కూడా బాధతో ఉందే పార్టీ ఛాన్స్ అప్పుడు అయి ఉండి కూడా నీ మీద ఒక కేసు పెట్టి రిమాండ్ పంపించారంటే ఆయన ఎంత బాధపడి ఉంటాడో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అధికారుల మీద దాడులు, విలేకరుల మీద దాడులు, ఏమి సార్? రౌడీలు వీళ్ళంతా ఉండాలా? తిరిగి ఎప్పుడు సార్ వీళ్ళు, ఎప్పుడు వాళ్ళు సార్ వీళ్ళు? ఇంతకు ముందుగా ఎప్పుడో చూసినాం సార్. మేము మాట్లాడలేదే, మేము మమ్మల్ని ఎవరు అనరే, మమ్మల్ని ఎవరు అనరే. మా వెనక జనం ఉండారే, మా వెనక 10 మంది మాకు మా ప్రాణాలు ఇచ్చే ఉండారే, మమ్మల్ని ఎవరు అనరా, మేము ననమే అన్నారా మీరు? ఎంతో గౌరవం సార్ సార్ అని పిలుస్తాం మేము. సిఐ గారిని సార్ అంటాం, కానిస్టేబుల్ కూడా సార్ అంటాం మేము.
పోలీస్ స్టేషన్ పోయి దౌర్జన్యం చేసి ఏ స్థితిలో పోయావు తెలుసా? నువ్వు వీడియో చూసావా? చూస్తావా? ఏ స్థితిలో నువ్వు పోయావు పోలీస్ స్టేషన్కి? అవసరమా నీకు ఒక ఎమ్మెల్యేగా? ఒక శాసనసభ్యుడు పరువు మర్యాద తీసావు నువ్వు. అనర్హుడు నువ్వు అంతే. శాసనసభ్యుడుగా నువ్వు అర్హుడు కాదంతే. నీకు మా ఓట్లు ఎట్లాడతావు నువ్వు? ఇటువంటి అరాచకాలు ఇన్ని అరాచకాలు చేసి ఓట్లాడతావు నువ్వు ఎట్లా? నీకు అర్హతే లేదు. ఎటు చూసినా నీకు అర్హత లేదు నీకు. మాట్లాడతావు నాలుగో తేదీ చూస్తా అంటే నాలుగో తేదీ చూపిస్తా, మేము చూపిస్తా 4వ తేదీ. కానీ మా నాయకుడు అటువంటి వాడు కాదు, ఒప్పుకోడు. మాకు ఆవేశం ఉండే ఆయన ఒప్పుకోడు. అందుకని చేతులు కట్టుకుని గమ్ముకుంటాం. అట్టని మీరు కొడుతుంటే చేతులు కట్టుకునేదే ఉన్నాం. ఈ చెంప మేము గాంధీ మాత్రం కాదు, ఈ చెంప చూపిస్తే ఈ చెంప చూపించాలి. పగల కొడతాం మా జోలికి వస్తే.
మీ కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారా? ప్రజలకు మీరు భరోసా ఇస్తున్నారా?
మా కార్యకర్తలు భరోసా ఇస్తున్నాం, ప్రజలకు కూడా నీకు ప్రేమాంతులు గురైపోతున్నారు వాళ్ళు, వాళ్ళకు కూడా భరోసా ఇస్తున్నాం. Thank you sir.
Okay, thank you.
YSR Congress party జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.